నమస్తే, నేను మిచారి Akshara Media కు స్వాగతం. ysrtp party అధ్యక్షురాలు షర్మిల ఈరోజు ఢిల్లీలో కాంగ్రెస్ చీఫ్ mallikaarjunakharge, మాజీ చీఫ్ rahulgandhi సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అంతేకాకుండా వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం కూడా చేశారు. భర్తతో కలిసి ఢిల్లీకి వెళ్ళిన షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా మాట్లాడుతూ, తన తండ్రి బ్రతికిన నాళ్ళు కాంగ్రెస్ కోసం పనిచేసిండ్రు, అలాంటి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా చాలా సంతోషంగా ఉంది. రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలనేది తన తండ్రి కల. ఆ కల నెరవేర్చేందుకు శాయశక్తులా కృషి చేస్తామంటూ హామీ ఇచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం దృష్టిలో పెట్టుకుని మేము ఎన్నికల్లో పోటీ చేయలేదు ysrtp అన్న నిజాన్ని బయటికి కక్కేసింది. వింతేంటంటే, గతంలో ఒకసారి ఏపీలో ఒక బహిరంగ సభలో ఇదే షర్మిల మాట్లాడుతూ, గతంలో అన్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించిండు, చివరికి ఏమైంది, అది లాస్ట్కి పోయి కాంగ్రెస్లోనే విలీనమైంది. ఇప్పుడు జనసేన ఉద్దేశించి మాటలు మాట్లాడి జనసేన పార్టీ పరిస్థితి కూడా అంతే అనే లెవెల్లో మాట్లాడింది ఆమె. మరి ఈమె చేసిందేంటి, 2021 జూలై 8 తారీఖు నాడు వైఎస్ఆర్టీపీని స్థాపించిన షర్మిల తెలంగాణలో, అన్న ఏపీలో ఉంటే, తెలంగాణలో రాజన్న రాజ్యం తీసుకొస్తా, అందుకోసమే పార్టీ పెట్టినా నేను తెలంగాణ కోడల్ని అని చాలా చాలా మాటలు చెప్పింది, పాదయాత్రలు చేసింది. మరి ఇప్పుడు కనీసం ఏ ఎన్నికల్లోనూ కూడా పోటీ చేయకుండా, అవకాశం వచ్చిన అసెంబ్లీ ఎన్నికలు కూడా కాంగ్రెస్ కోసం పోటీ చేయకుండా ఉన్న షర్మిల ఎన్నికల్లో పోటీ చేయకుండానే పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. అదే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొన్నాడు, దాదాపు 26 సీట్లు దానికి సంపాదించుకున్నాడు. ఆ తర్వాత రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ప్రోద్బలంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేశాడు. ఇప్పుడు ఎవరు గొప్ప? షర్మిల అదే చిరంజీవిని ఎద్దేవా చేస్తూ మాట్లాడింది కదా, మీకు గుర్తుందా, ఆయన రాజకీయ పార్టీ పెట్టిన వాళ్ళన్నా కాంగ్రెస్ కలిపిండు అని ఎద్దేవాగా మాట్లాడింది. మరి ఇప్పుడు చిరంజీవి షర్మిల ఏ విధంగా ఎద్దేవా చేయాలి? పార్టీ పెట్టి కేవలం ఏ ఎన్నికలను కూడా పోటీ చేయకుండానే పార్టీని తీసుకెళ్లి విలీనం చేసిన కదా కాంగ్రెస్లో. ఇప్పుడు మీ నాన్న గుర్తొచ్చిండు అంటే ఇప్పుడు ఈ రాజన్న రాజ్యం అనే మాట మాట్లాడ ఏపీలోకి వెళ్ళి ఈమెకి ఏపీ పగ్గాలు అప్పగిస్తున్న ప్రచారం కూడా జరుగుద్ది ఆటోమేటిక్గా, పెద్ద సమస్య ఏమీ లేదు అక్కడ.
అప్పుడు రాజన్న రాజ్యం అంటుందా లేకపోతే ఇందిరమ్మ రాజ్యం అంటుందా? మాట మార్చాలి కదా. మాట మార్చడం రాజకీయ నాయకులు పెద్ద కొత్త ఏమిగా, అందుకు షర్మిల మినహాయింపు ఏమీ కాదు. సో మొత్తానికి అంతా ప్రచారం జరిగినట్లే షర్మిల ఎలక్షన్ అంటే ముందు తెలంగాణ అసెంబ్లీ కంటే ముందు జరుగుతున్న ప్రచారం ఇది. కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరుతుంది, పార్టీని విలీనం చేస్తుంది, ఏపీ పగ్గాలు కాంగ్రెస్ పగ్గాలు ఆమెకు అప్పగిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. అక్కడ నాయకులు కూడా ఆమెకి ఇవ్వడం పట్ల ఇక్కడ ఎలాంటి అభ్యంతరాలు కూడా వ్యక్తం చేయలే. ఎందుకంటే తెలంగాణ అవిభక్త ఆంధ్రప్రదేశ్ను విభజించిన కారణంగా ఏపీకి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అని ఏపీ ప్రజలు పార్టీని తిరస్కరించారు. చివరికి ఉనికి కూడా లేని పరిస్థితి ఏర్పడుతుంది ఏపీలో. అటువంటి తరుణంలో షర్మిలను చేర్చుకోవడం ద్వారా రాజశేఖర రెడ్డి కూతురుగా కొంత బలం పెంచుకోవచ్చు, అధికారంలోకి రావచ్చని ఆశపడుతుంది. కానీ అధికారం రావడం అనేది కల్లా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొడుకు అక్కడ సీఎంగా ఉన్నాడు. ఇప్పుడు షర్మిలకి ఎలాగ ఆదరణ ఉంటుందో జగన్కి అలాంటి ఆదరణ ఉంటుంది. జగన్ సీఎంగా ఉన్నాడు, ప్రజలకు ఈ సంక్షేమ పథకం అమలు చేస్తున్నాడు కాబట్టి. కాకపోతే వ్యతిరేక ఓటు చెల్లకుండా ఆపుకోగలదేమో కాంగ్రెస్ తప్ప, షర్మిల రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కల్లా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి ఆమె ప్రచారం చేస్తే వ్యతిరేక ఓటు చీలుతుంది. తద్వారా లాభపడేది వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి. అంటే కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది జగన్మోహన్ రెడ్డి వెనకాల జగన్మోహన్ రెడ్డి వ్యూహం కూడా ఏమైనా ఉందా అనే అనుమానాలు ప్రస్తుతం వ్యక్తం అవుతున్నాయి.